చెప్పులతో ఓటింగ్ ఒక నిజమైన రాజకీయ సంఘటన వెనుక ఉన్న కథ. ఒక నాయకుడు ఓటర్లకు చెప్పులు పంపించాడు. ఓట్లు అడిగే నేతలు గులాబీలు ఇస్తారు, కానీ ఈ నేత మాత్రం చెప్పులు ఇచ్చాడు. ఇది పిచ్చితనమా, ప్రజలపైన నమ్మకమా, లేక తనపైన ఉన్న ధైర్యమా? ఇది రాజకీయాల్లో కొత్త చరిత్ర రాసిన ఒక సంఘటన. అసలు ఆ కథ ఏంటి, అక్కడ జరిగిందేందో తెలుసుకుందాం. ఈ సంఘటన 2018లో తెలంగాణలోని జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గంలో చోటు చేసుకుంది. ఇక్కడ నుండి స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగాడు Akula Hanumanth అనే నాయకుడు. ఆయన చెప్పిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మీరు నన్ను గెలిపిస్తే అభివృద్ధి చేస్తాను, కానీ నేను నా హామీలు నెరవేర్చకపోతే ఈ చెప్పులతో నన్ను కొట్టండి. ఇది తలుచుకుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. రాజకీయాల్లో ప్రజల మీద నిజమైన బాధ్యత తీసుకునే నాయకులు అరుదు. కానీ హనుమంత్ మాత్రం చెప్పులకే ఓటు అడిగాడు, గౌరవాన్ని కాదు. ఈ ప్రచారంలో ప్రజల అభిప్రాయాలు కూడా వినూత్నంగా మారాయి. ఈయన మాటలకు కట్టుబడి ఉండే మంచి చేస్తాడేమో అని కొంతమంది, ఇది ఒక నాటకమై ఉండొచ్చు అని మరికొంతమంది. ఒకవేళ మన దేశం ఇలా బాధ్యతతో నడిచే నాయకులతో నిండిపోతే ప్రజాస్వామ్యం నిజంగా బలపడుతుంది. ఓటరు ఓ రాజు అంటారు, కానీ నాయకుడు నిజంగా సేవకుడిగా పనిచేస్తేనే ప్రజలకు మేలవుతుంది. పార్టీ పేరు చూసి కాదు, మాటలకి మాయలకి కాదు, బాధ్యత తీసుకునే వారిని గెలిపించండి. ఒక చెప్పు ఓటుకు మార్పు తెచ్చిన కథ. ఇది మాట కాదు, నిజం. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తెలుసుకోవాలి అంటే తెలుసుకుందాం ఫ్రెండ్స్, తెలుసుకుందాం అనే ఈ ప్లేలిస్ట్ తయారు చేస్తున్న ఫ్రెండ్స్, తెలుసుకుందామని ఈ ప్లేలిస్ట్లో మనకి ఇంట్రెస్టింగ్గా ఉండే వీడియోస్, ఇలాంటి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాతవారు ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్లో తెలుసుకుందాం అనే ప్లేలిస్టుని నేను క్రియేట్ చేసి పెడతాను. ఆ ప్లేలిస్ట్లో మొత్తం ఇలాంటి వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేస్తాను. మీరు గిన ఇటువంటి వీడియోస్ ఎంకరేజ్ చేస్తే నేను daily 1 or 2 videos compulsory upload చేయమంటే చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. ఓకేనా friends? Thank you so much. Bye bye. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కింద సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ అవసరమా అవసరం లేదా అనేది ఒక్కటి కామెంట్ చేయండి. లేదంటే నేను వేరే టైప్ వీడియోస్ మీకు చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.